అధా పుణ్యాహవాచనం
ఏ నర్సి.
భూభాండ ఆత్మద్రవ్య.
నేరేడుమెట్టు చాలా పురాతనమైనటువంటి గ్రామం. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో నివసిస్తున్నటువంటి ప్రజలు ఇక్కడ కొన్ని దేవాలయాలను సేవలు చేస్తూ వారి జీవితాన్ని సాఫల్యం పొందుతున్నారు. అయితే ఈ గ్రామంలో అనాదిగా ఉన్నటువంటి గ్రామ దేవతలకి మొట్టమొదటిగా బొడ్రాయికి పూజ చేసుకునేటువంటి ఆనవాయితీ ప్రతి ఆచారంలో మనకు కనబడుతుంది. అయితే ఈ గ్రామంలో ఉన్నటువంటి దేవతలకి ముందుగా పూజ చేసుకునే ఈ బొడ్రాయికి పునఃప్రతిష్ఠ జరిగి పదకొండు సంవత్సరాలు జరిగిన సందర్భంగా ఈ మూడు రోజుల పాటు మన గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, దేవాలయాల కార్యవర్గం, గ్రామ ప్రజలు ప్రజలు అందరూ కలిసి భక్తి శ్రద్ధలతో ఈ మూడు రోజుల పాటు ఇక్కడ ఈ బొడ్రాయికి పదకొండవ వార్షికోత్సవం ఏర్పాటు చేసుకున్నారు. అంగరంగ వైభవంగా ఒక గ్రామం యొక్క పండుగలాగా ఈ మూడు రోజుల పాటు మన గ్రామంలో ఉన్నటువంటి సబండ జాతి అన్ని వర్గాల వారు కూడా ఈ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అంటే గ్రామదేవతకి పూజ చేసే పూజ చేయనిది ఎటువంటి ఫలితం ఉండదని చెప్పి మనకి వేదంలో కూడా చెప్పబడింది. కాబట్టి అటువంటి గ్రామానికి సంబంధించినటువంటి పరివార దేవతలన్నిటికీ కూడా ఈ రోజు ముందుగా పూజించుకొని ఇక్కడ బొడ్రాయికి ఈ మూడు రోజుల పాటు వైభవంగా ఈ వార్షిక వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఆ సందర్భంగా ఈ మూడు రోజుల పాటు విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మహాదేవ ఇవన్నీ కావాలి. అసహ అరే గవర్నమెంట్ కంకణాలు
तेभ्यः सर्पेभ्यो नमः।
రక్షాబంధనాధిష్ఠిత దేవతాభ్యో నమః. లం పృథివీతత్వాత్మనే గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. కిం వాయుస్తత్వాత్మనే ధూపం పరికల్పయామి. బ్రహ్మణ్యతత్వాత్మనే దీపం పరికల్పయామి. మం అమృతతత్వాత్మనే అమృతరస నివేదనం. విశ్వేత్తాతే సమనేషు ప్రవాచ్యాయా చకర్ధమఘవనంద్ర సన్మతే పారావతం యత్పరసం.